79వ స్వాతంత్ర దినోత్సవం అంటే కారణం ఆ రోజు 1947 అంటే 78 సంవత్సరాలు పూర్తి కావడం. ఈరోజు 79వ రోజు, ఈరోజు సంవత్సరం. కాబట్టి అందరూ ఇప్పుడే ఫ్లాగ్ హాయిస్టింగ్ కూడా జరిగింది. కారణం అక్కడ పెద్దలు గాంధీజీ కానీ అంబేద్కర్ కానీ, ఇంకా ఇప్పుడు ఆ అమ్మాయి చక్కగా చెప్పింది, పాండ్యని మొదలుకొని లక్ష్మీబాయి మొదలుకొని అందరూ గట్టిగా ఫైట్ చేస్తే కొందరు చనిపోవడం కూడా జరిగింది. కొద్ది గొప్ప మంది ఆ రోజు నుండి స్వాతంత్రం నడిపిన కొందరు మాత్రం మిగిలినారు. వాళ్ళందరినీ గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి అందరూ భారత మాతాకి గట్టిగా, భారత మాతాకి వందే వందే వందే. ఇది వాళ్ళు తెచ్చేది ఆ రోజు ప్రజలు స్వాతంత్రం వచ్చిన రోజు నుండి నిజమైన స్వాతంత్రం జరగాలి. ఒకరి పెత్తనం ఉండకూడదు, ప్రజలందరూ సమానంగా బతకాలి. స్వేచ్ఛగా బతకడమే కాకుండా ఎలాంటి దరిద్రం నుండి బయటకు రావాలి. రావాలంటే అందరూ కష్టపడాలి. తెలివిగా ఇప్పుడు పిల్లలందరూ బాగా చదవాలి. ఒక్క చదువు వలన ఉద్యోగమే కాకుండా ఉపాధి కాకుండా అనేక అవకాశాలు రావాలి. రావాలంటే ఏం చేయాలో రాజకీయం సరైన పద్ధతిలో నడపాలి. ఇక్కడ ఈ jammalamadugu నియోజకవర్గం కావచ్చు, దేశం కావచ్చు, ఇప్పుడే గౌరవ ప్రధాని మంత్రి గారు 12వసారి ఫ్లాగ్ హాయిస్టింగ్ చేశాడు ఎర్రకోటలో. నేను వచ్చేటప్పుడు ఒక 15 నిమిషాలు చూసి ఇచ్చాను. ఆయన చెప్పిన నాలుగే నాలుగు మాటలు మొన్న పహల్గాం ఘటన జరిగింది. జరిగితే మన వాళ్ళు తిరుగుబాటు చేసి 22 నిమిషాలు వాళ్ళ యొక్క పాకిస్తాన్ స్థావరాలను దెబ్బ కొట్టారు. పిల్లలు చూస్తుండగా వాళ్ళ తల్లిని చంపినారు, భర్త చూస్తుండగా భార్య చూస్తుండగా భర్తను చంపినారు. కాబట్టి దానికి తగ్గట్టుగా మన వాళ్ళు 26 మందిని చంపితే వాళ్ళ యొక్క అన్ని అవకాశాలను దెబ్బ కొట్టారు. సింధు నది వాటర్ను కూడా బ్లాక్ చేసినారు. ఎందుకు? మన యొక్క హక్కును వాళ్ళకి ఇస్తా అంటే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేయడం తప్పు. అంటే ఇంత పెద్ద స్వాతంత్రం ఇచ్చినా కూడా ఒకరి పెత్తనం ఉండకూడదు, ప్రజలకు స్వేచ్ఛ జరగాల. ప్రతి ఒక్కరు టీవీ చూడాలా. ఇప్పుడు అమ్మ చాలా ఏం పేరుమా?
ధన్యశ్రీ సార్.
ధన్యశ్రీ. ఇంకా నిలబడు. ఇప్పుడు ఆమె చాలా ఏం పేరు ఇక్కడ నిలబడమ్మా, చాలా చక్కగా పాత హిస్టరీ అంతా చెప్పుకుంటూ వచ్చింది. కొంతన్నా తెలుసుకోవాలి.
ఎందుకు అంత కష్టపడి ప్రక్కనే ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని అయితే పాపం ఊరి తీసి గుమ్మానికి ఎలగట్టారు. భయపడి అలా మీరు మా జోలికి వస్తే ఇట్లా ఉంటుంది, కానీ ఆ భయం నుండి జైలు పోయాను. ఎంతమంది జైలుకు పోయి అసలు పాపం రాత్రి కూడా నాకు మా బంధువు శ్రీపాలరెడ్డి అని ఆయన చెప్పిన మాట, ఇక్కడ రాయవెల్లూరు జైల్లో కానీ అండమాన్లో కానీ ఉన్నప్పుడు అందరినీ రాత్రి కూడా ఒక చోట పడేసి మలము మూత్రం ఒక చిన్న కుండలో 20 మందిని 30 మందిని పెట్టడం, వాళ్ళే తిప్పుస్తారు. ఈరోజు వండినన్నం మన్నాడు పెడతారట, పురుగులన్నం. వాళ్ళ కష్టంతో పోలిస్తే ఇప్పుడు మిలిటరీ కష్టంతో పోలిస్తే మన కష్టం చాలా తక్కువ. చెట్టు నాటమంటే నాటేవాళ్ళు లేరు. నాటిన చెట్టుకు నీళ్ళు పోయమంటే పోవడం లేదు. ఇదేం స్వాతంత్రము ఎవరికి అర్థం కాదు. బాగా చదువుకుంటే సత్యనాదెల్ల మన పక్క ఊరు 2 కిలోమీటర్లు ఉండే ఊరు, 10,000 మంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ల జీతం రోజుకు ఒకరికి వస్తుంది. నేను క్యాల్కులేట్ చేశాను. 10,000 మందికి జీతం రోజుకు ఒక్కొక్కరు 7,000 అంటే 10,000 మంది ఇటు 7,000 అంటే 7 కోట్లు. కానీ ఆయనకు ఒక్కరికి వస్తాను 7 కోట్లు, రోజుకి 7 కోట్లు, నెలకు 210 కోట్లు. చక్కగా చదువుకుంటే ఏదైనా ఉద్యోగం ఉపాధి ఉంది, కష్టపడితే ఏదైనా ఉంది. మన దగ్గర కంటే ఎవరు వచ్చి బీహార్ వాళ్ళు ఒరిస్సా వాళ్ళు వచ్చి ఇక్కడ పనులు చేస్తున్నారు. మన ఊళ్ళో కూడా ఎక్కడ కూడా జమ్మలమడుగులో కూడా గమనించిన, ఎవరైనా ఊరి బయట నేను విలేకరులు బాగా ఊరి బయట ఫ్రూట్స్ అమ్మేవాళ్ళు ఇక్కడ వచ్చి జిలేబీ అమ్మేవాళ్ళు. ఎక్కడి నుంచి వచ్చి వర్కర్స్, ఎక్కడి నుంచి వచ్చి వర్కర్స్గా పనిచేస్తున్నారు? ముఖ్యంగా బిల్డింగ్ వర్కర్స్ జనరల్లో పనిచేసేవాళ్ళు, ఆటోమొబైల్ ఫీల్డ్. కాబట్టి ఇంత దేశ స్వాతంత్రంలో మనం కూడా ఇప్పుడు ప్రపంచంలో మన స్థానం ఆర్థిక.